Thumbnail చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది కదా, ఆల్రెడీ పార్ట్ 1 మనం చూసాం. పార్ట్ 2లో కొన్ని Dresses అయితే చూపించబోతున్నా అండి. సో పార్ట్ 1లో పోస్ట్ చేసిన అన్నిటికీ నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఆర్డర్స్ వచ్చాయి. కొంతమందికి నేను కొరియర్ చేసేసాను, సో ఇంకా కొంతమందికి చెయ్యాలి, రీస్టాక్ తెప్పిస్తున్నాను. ఈ వీడియోలో పెట్టే Dresses అన్ని కూడా ఆల్మోస్ట్ సేల్ అయిపోయాయి, ఇంకా కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. సో ఇవన్నీ మళ్ళీ మీకు నచ్చుతాయి కనుక ఖచ్చితంగా నేను రీస్టాక్ చేపిస్తాను. బట్ ఏంటంటే ఉంటే నేను ఇవ్వగలను, లేకపోతే నేను ఏం చేయలేనండి. సో మీకు నేను ఒక సైజ్ చార్ట్ పంపిస్తాను, ఆ సైజ్ చార్ట్ ప్రకారం మీకు అడిగిన మెజర్మెంట్స్తో నేను స్టిచ్ చేసిస్తాను. చాలా మంది ఆర్డర్స్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు Dresses అయితే వన్ బై వన్ చూపించబోతున్నాను.
ప్రీవియస్ వీడియోస్లో చూపించిన ఫ్యాబ్రిక్ ఇది కూడా బాటిల్ గ్రీన్కి నేను క్రీమ్ షేడ్లో దుప్పట్టా అయితే సెట్ చేశాను. సో పింక్ యూజ్ చేశాను, లైట్ గ్రీన్ యూజ్ చేశాను, ఇంకంతా కూడా ఇలా వైట్ షేడ్లో వచ్చిందనమాట దుప్పట. సో ఫైనల్గా ఫ్రంట్ పార్ట్ బర్డ్ ఇచ్చాను. హ్యాండ్స్కి వచ్చేసరికి ఒక బార్డర్ లైన్ ఇచ్చి ఫ్లవర్స్తో ఇట్లా డిజైన్ చేశాను. ఇంకా గ్రీన్ కలర్ స్టోన్ స్టిక్ చేశాను. ఎల్బో స్లీవ్స్ కాకుండా మీడియం స్లీవ్స్ ఇచ్చి చిన్న పఫ్ స్లీవ్స్ ఇచ్చాను అనమాట. So green colour stone stick చేశాక కొంచెం లుక్ అంతా కూడా చాలా బాగుంది. దుపట్టా ఫ్యాబ్రిక్ కూడా కాటన్ అండి, మనం ఎలా అయినా మెయింటైన్ చేయొచ్చు. సో చిన్న చిన్న పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ ఇలా వేసుకోవడానికి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా డిజైన్ చేసి సెట్ చేశాను నేనైతే. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చి వైట్ అండ్ బ్లూ అండి. ఫుల్ వైట్ కాదు, ఇది కొంచెం క్రీమ్ షేడ్ వైట్ అనమాట. బ్లూ కూడా నావీ బ్లూ, డార్క్ బ్లూ అయితే కాదు, డిఫరెంట్ షేడ్ బ్లూ అనమాట ఇది. దుప్పట్టా కూడా ప్యూర్ కాటన్. మనం టూ సైడ్స్ కావాలంటే టూ సైడ్స్ వేసుకోవచ్చు, సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా. సో ఈ కుర్తా సెట్ కాంబినేషన్ కూడా నేను మంచిగా డిజైన్ చేశాను. సో ఫ్రంట్ పార్ట్లో బంచ్ ఇచ్చాను, హ్యాండ్కి బంచ్ ఇచ్చాను, ఇంకా కట్ వర్క్ ఇచ్చాను, మధ్య మధ్యలో స్టోన్స్ కూడా స్టిక్ చేశాను. సో లుక్ వైజ్ ఏంటంటే మీకు మగ్గంలాగా అనిపిస్తుంది సేమ్. సో దీని డీటెయిల్స్ కూడా కావాలి అనుకుంటే నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. నేను ముందు చూపించిన కుర్తా సెట్ అయితే సేల్ అయిపోయిందండి, ఇది కూడా సేల్ అయిపోయింది. సో మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి రెడ్ అండ్ బ్లాక్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో మెరూన్ షేడ్ వచ్చింది అనమాట, రెడ్ షేడ్ కూడా కాదు. సో దీనికి స్పెషల్ ఏంటంటే బార్డర్ ఇచ్చాడనమాట. సో హ్యాండ్ పార్ట్లో మనం బార్డర్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కింద కూడా బార్డర్ ఉంది. సో ఇది కొంచెం డిఫరెంట్ మోడల్, ప్యూర్ కాటన్ అండి. సో మీరు ఈజీగా క్యాచ్ చేయొచ్చు. నేనైతే బర్డ్స్తో బంచ్ ఇచ్చాను, దానికి అంతా కూడా white colour stones, red colour stones stick చేశాను, కొంచెం క్లాస్ లుక్ వచ్చేలాగా, ఇంకా మీకు మగ్గం వర్క్ లుక్ అనిపించేలాగా అనమాట. సో ఈ కుర్తీ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీకు ప్రైజెస్ అన్నీ నేను ఇన్స్టా పేజ్లో మెన్షన్ చేస్తున్నానండి. Bhavani-Frm-Bhimavaram అని ఉంటుంది ఇన్స్టా పేజ్. ఎవరైనా ఫాలో అవ్వకపోతే కూడా అది కూడా ఫాలో చేసేయండి. నేను కుర్తీ ప్రైస్ చెప్తున్నానంటే మీకు స్టిచ్చింగ్, కాటన్ లైనింగ్, ఇంకా ఫ్యాబ్రిక్ అన్నీ కలిపి ప్రైస్ చెప్తున్నానండి. సో ఇవన్నీ మీరు బయట చేయించుకోవాలన్నా ఇంతకంటే ఎక్కువ అవుతుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా బార్డర్ ఉన్న కుర్తీ అనమాట. ఇది కొంచెం ఆనంద బ్లూ షేడ్, నేను డార్క్ నావీ బ్లూ థ్రెడ్ అయితే ఇచ్చానండి. సో దీనికి స్టోన్స్ కూడా స్టిక్ చేశాను. సో ఈ రెండు కుర్తీస్ కూడా కొంచెం సేమ్ మోడల్ అనమాట. సో బంచెస్ వచ్చేసరికి డిఫరెంట్గా ఇచ్చాను. హ్యాండ్ పార్ట్ కూడా ఏంటంటే చిన్నగా పఫ్ స్లీవ్స్ ఇచ్చి సో మీడియం హ్యాండ్స్ పెట్టాను అనమాట. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నిటిలో కూడా మీకు ఫ్యాబ్రిక్స్ కావాలన్నా నేను సేల్ చేస్తాను. సో వర్క్ కావాలన్నా వర్క్ కూడా చేసి ఇస్తానండి. సో స్టిచ్చింగ్ మీరు చేయించుకుంటానన్నా నో ప్రాబ్లం, స్టిచ్చింగ్ మనల్ని చేసామన్నా నో ప్రాబ్లం అండి. ఫైనల్గా మీకు 4 ఫ్యాబ్రిక్స్ అయితే చూపించానండి. సో మిగతా వీడియోలో ఇంకా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను.
కదండి కలెక్షన్ అంతా. సో మీకు ఏ డ్రెస్ అయినా నచ్చింది అంటే ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. ఇంకా మీకు ఏ డ్రెస్ బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో మేము ముందుంటాను. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియో ఎవరికైనా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.